ఎప్పుడైతే వాళ్ళని ఎప్పుడైతే పంపించేశాడో, పంపించేసిన తర్వాత రెడ్డి గారి కాడికి వచ్చాడు. నాయనలారా, ఇక ఈ పట్టణవాసంలో ఇక మనం ఉండ ఉండకూడదు, ఇక ఉండటానికి వీలు లేదు. ఇక మనం అత్తము కూడా ఇప్పుడు మనకు ధనధాన్యము ఎన్ని వేలు బండి ఉంది మన పట్టణవాసములో, ధనం జరిగిద్దా? పన్నెండు వేల బండి ఉంది కుమార, జరిగిద్దా? జరగదు. ఇంకా పన్నెండు వేల కొత్త బండి అయితే ధనధాన్యం జరిగిద్దా? అప్పుడు పాంచాన పట్నం వాసం నుంచి విశ్వబ్రహ్మలు పిలిపించి పన్నెండు వేల బండి చేపించుకొని ఇరవై నాలుగు వేల బండి ఇరుసు ఇరవై నాలుగు వేల బండి కట్టుకొని మన ఒక రెడ్డివారు ధనధాన్యం మొత్తం కూడా సర్దుకొని దేవతలు ఒక కొర్ల బండి పైన దేవతలందరినీ మనం ఉంటారు కదా మన దేవతలు, ఆ దేవతలందరినీ కూడా కొర్ల బండి లోపల కొలువు తెరచబెట్టుకొని ఈ ఒక మల్లారెడ్డి మన యొక్క రెడ్డి వారిని తీసుకొని ఆ దేవగిరి పట్నవాసమని విడనాడి ఎప్పుడైతే ప్రయాణమే వస్తుంది. అడిగిన భగవంతుడికి అడిగినట్టుగా వరం ఇచ్చుకుంటూ వస్తుందంట మల్లారెడ్డి. ఏం కావాలంటే అది ఇచ్చుకుంటూ వస్తుండ మల్లారెడ్డి. కాశీ.